కల కన్నప్పుడు 7 సంవత్సరాలు కరువు వచ్చును, 7 సంవత్సరాలు సమృద్ధిగా పంట పడుతుందని ఒక కల వచ్చినప్పుడు ఆ కల భావము, ఆ కల గురించి, ఆ కల యొక్క భావం గురించి చెప్పిన వారికి దేవుని యొక్క బిడ్డలారా, ఫరో అన్నాడు, నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసి నా తరువాత అతడే ఈ రాజ్యానికి ప్రధానమంత్రి. హల్లెలూయా! ప్రధానమంత్రి అంటే అంత సింపుల్గా ఉండదు. యోసేపు ఎవరు? యోసేపు ఎలాంటి వాడు? ఒక బానిస. యోసేపు వెండి నాణెములకు అమ్మబడినవాడు. తన సొంత అన్నగారు అమ్మారు యోసేపు మీద కుళ్ళుబడి. అయితే యోసేపు ధరించుకున్నాడు. ఏం ధరించుకున్నాడు? పరిశుద్ధతను ధరించుకున్నాడు, క్రీస్తును ధరించుకున్నాడు, తెల్లని వస్త్రాలు ధరించుకున్నాడు, నీతి కిరీటాన్ని, ఇదిగో నీతి అనే వస్త్రాన్ని ధరించుకున్నాడు. ఎల్లప్పుడూ పరిశుద్ధతలో ఏమాత్రము పోగొట్టుకోకుండా ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించుకొని యేసు క్రీస్తు కోసము నిలబడ్డాడు. కాబట్టి దేవుడు యోసేపుకు మహిమా కిరీటము, నీతి కిరీటము, ఘనత అనే కిరీటం. బానిస బ్రతుకులో ఉన్నటువంటి యోసేపుకు దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టి రాజ వస్త్రాలను దేవుడు ధరింపజేశాడు. హల్లెలూయా! రాజ కిరీటాన్ని దేవుడు ధరింపజేశాడు. ఫరో అంటాడు, నాకు తినడము త్రాగడం తప్ప మొత్తం నీకే సంబంధం, ఈ దేశము, దేశంలో ఉన్న ప్రజలందరూ. మహిమా కిరీటం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ధరింపజేస్తాడు. అవును, మంచి వస్త్రాలు, కొత్త బట్టలు వేసుకున్నప్పుడు, మీ పిల్లలకు మీరు కొత్త బట్టలు వేసేటప్పుడు ఆ కొత్త బట్టలు ధరించుకున్న పిల్లలకు ఎంత ఆనందం అంటే అంత ఆనందం, అంత ఆనందం, గొప్ప ఆనందం పిల్లలు కదా. వాళ్ళు నవ్వుతూ ఉంటే తల్లిదండ్రులుగా మనం కూడా మురిసిపోతూ ఉంటాం, కొత్త బట్టలు వేసుకున్నప్పుడు పిల్లలు బాగున్నారు కదా అని. కొత్త బట్టలు ధరించుకున్నప్పుడు వాళ్ళకి హ్యాపీ.